ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపాలు వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది భూకంపాలు వరుసగా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఆదివారం మధ్యాహ్నం మొదలైనటువంటి భూకంపం మళ్ళీ సాయంత్రం అంటే ఆదివారం రాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు మొదలైంది. అలా వరుసగా వస్తూనే ఉన్నాయి. సోమవారం ఉదయం వరకు కూడా భూకంపాలు వచ్చాయి. ఈ భూకంపాల వల్ల ఆఫ్ఘనిస్తాన్లో ఎనిమిది వందల మంది కంటే ఎక్కువగానే మరణించారు. మొదట ఇరవై మందితో మొదలైంది. అలా వరుసగా చనిపోతూనే ఉన్నారు. రెండు వేల మందికి పైగా గాయపడ్డారు. ఆ గాయపడినటువంటి వారు కూడా మరికొంతమంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతం అయితే వ్యక్తం చేశారు. అన్ని విధాలుగా ఆఫ్ఘనిస్తాన్ ని భారత్ ఆదుకుంటుందంటూ ఆయన అయితే భరోసా ఇచ్చారు. అందరూ త్వరలోనే కోలుకోవాలని భగవంతుడిని కోరుకుంటున్నానంటూ ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి చైనాలో ఉన్నారు. ఆయన భారత్ బయలుదేరబోతున్నారు. ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళినటువంటి నరేంద్ర మోదీ గారు ఈ ట్వీట్ అయితే చేశారు. ఆఫ్ఘనిస్తాన్ లో భూకంపాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ లో వచ్చినటువంటి భూకంపం ఆఫ్ఘనిస్తాన్ ని కబలించేసింది. అప్పుడు నాలుగు వేల మంది కంటే ఎక్కువ మంది చనిపోయారు. అనేక వేల మంది క్షతగాత్రులయ్యారు. మళ్ళీ ఇప్పుడు దాని తర్వాత అంతటి భూకంపం, ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాకముందే మళ్ళీ అలాంటి భారీ భూకంపం వచ్చి మళ్ళీ ఎనిమిది వందల మంది అయితే చనిపోయారు. ఇంకా ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.